హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజు సామలతో ఒక హెల్దీ స్నాక్ రెసిపీని అయితే చూద్దాం. ముందుగా ఒక కప్పు సామలను తీసుకోవాలి. వీటిని శుభ్రంగా నీటితో రెండు నుంచి మూడు సార్లు కడగాలి. శుభ్రంగా కడిగిన తర్వాత సరిపడినన్ని నీళ్లు పోసుకుని ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లోకి పావు కప్పు మినపప్పును తీసుకోవాలి. ఇక్కడ చాయ్ మినపగుళ్ళు కానీ, పొట్టు మినపప్పు కానీ, అలాగే చాయ్ మినపప్పు కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఇలా ఈ మినపగుళ్ళను కూడా శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్ల పెసరపప్పును తీసుకుని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. దీనిని మనం ఇది తయారు చేసుకోవడానికి ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. అంటే సామలు మినపప్పు నానబెట్టుకున్నంత ఎక్కువ టైం నానబెట్టాల్సిన అవసరం లేదు. ఆరు గంటల తర్వాత ఇక్కడ సామలు అయితే బాగా నానినవి. వీటిలోని వాటర్ అంతా కూడా శుభ్రంగా వంపేసుకోవాలి. నీటిని మొత్తం తీసేసిన తర్వాత ఈ సామలను ఒక మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఎప్పుడూ కూడా స్నాక్స్ అంటే జంతికలు, చెక్కలు ఇలాంటివన్నీ కూడా బియ్యం పిండి లేదంటే మైదా పిండి వీటితో తయారు చేస్తూ ఉంటాం కదా. ఈసారి చేసినప్పుడు ఈ విధంగా సామలతో ట్రై చేయండి. ఇవి రుచిలో కూడా చాలా బాగుంటాయి, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ముందుగా సామలను ఈ విధంగా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి కారం కోసం ఐదారు పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఏడు ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి ప్లేస్లో మీరు ఎండుమిర్చిని కూడా వేసుకోవచ్చు, అలాగే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాగా నానిన మినపప్పును కూడా దీనిలో వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడు ఏ విధమైన వాటర్ కూడా వేసుకోకూడదు. అలా వేసుకుంటే ఈ పిండి అనేది బాగా పలుచగా అయిపోతుంది. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న దానిని ఒక పాత్రలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మొత్తం కూడా ఒక పాత్రలోకి తీసుకున్న తర్వాత మనం నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పుని దీనిలో వేసుకోవాలి. ఇక్కడ నేను నానబెట్టిన మొత్తం కూడా దీనిలో వేయట్లేదు, ఎందుకంటే ఇది ఎక్కువైపోతుంది, అందుకని కొంచెం మాత్రమే వేసుకున్నాను. దీనిలోకి సన్నగా తరిగిన కరివేపాకును వేసుకోవాలి.
ఒక స్పూన్ ఎండిన మెంతాకును కూడా వేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. మీకు ఇష్టం లేకపోతే ఇది మానేయచ్చు, ఎందుకంటే ఇది వేయడం వల్ల కొంచెం చిరుచేదుగా అనిపిస్తాయి. ఇష్టం లేని వాళ్ళు ఈ ఎండిన మెంతాకును మానేయచ్చు. అలాగే దీనిలోకి ఒక స్పూన్ వామును ఈ విధంగా చేతితో నలిపి వేసుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపును కూడా వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోస్ గురించి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ గోధుమ పిండి మనం గ్రైండ్ చేసుకున్న ఈ పదార్థం మొత్తం కూడా చపాతీ పిండిలాగా కలుపుకునే, అంటే మనం చపాతీలకి ఏ విధంగా అయితే గట్టిగా కలుపుకుంటామో ముద్దలాగా అలా అయ్యే వరకు కూడా, అంటే దానికి సరిపడగా గోధుమ పిండిని వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. ఇది మొత్తం గట్టిగా ముద్దలా అయ్యే వరకు కలుపుకోవాలి. అంటే మనం చపాతీ ముద్దలా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇది పలుచగా ఉంటే మనం చేయడానికి అంత బాగా రావు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇలా కలుపుకున్న తర్వాత దీనికి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ పిండి ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిని మనం ఏం నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఇది మనం కలుపుకున్న వెంటనే కూడా మనం తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలుపుకున్న దీనిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఈ పిండి మొత్తం కూడా ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇక్కడ ఈ పిండి మీకు అంటుకున్నట్టుగానే, అంటే చేతులకు అతుక్కున్నట్టుగానే ఏమన్నా అనిపిస్తే చేతులకు కొంచెం ఆయిల్ రాసుకుని చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా ఒక ప్లాస్టిక్ షీట్ తీసుకుని దీనికి ఆయిల్ రాసుకోవాలి. ఇలాంటివి రెండు తీసుకోవాలి. ఈ రెండింటికి కూడా ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ మనం చేసుకున్న ఈ బాల్స్ని ఈ విధంగా పెట్టుకుని ఇలా ప్రెస్ చేస్తే ఈ విధంగా పూరీల్లా వస్తాయి. ఇవి మరీ పలుచగా అయితే చేసుకోకూడదు, అలా చేసుకుంటే పూరీలు అనేవి సరిగా రావు. కాబట్టి అలానే మరీ మందంగా కూడా కాకుండా మీడియంగా చేసుకోవాలి. ఇప్పుడు ఇవి డీప్ ఫ్రై చేయడానికి సరిపడినంత ఆయిల్ వేసుకుని వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్న ఈ పూరీలను ఒక్కొక్కటిగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఇవి ఫ్రై చేయడానికి ఆయిల్ వేడెక్కినప్పుడు ఈ ఆయిల్ అనేది మరీ పొగలు కక్కేంత వేడిగా లేకుండా చూసుకోవాలి. అలా ఉంటే ఇవి వేయగానే కలర్ చేంజ్ అయిపోయి మాడిపోతాయి. బాగా తక్కువ ఉన్న అంటే ఆయిల్ సరిగా వేడెక్కపోయినా ఇవి బాగా ఫ్రై అవ్వకుండా మెత్తగా ఉండిపోతాయి. మంటని మీడియంలోనే పెట్టుకుని ఈ విధంగా రెండు వైపులా కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి చక్కగా ఫ్రై అయినవి. ఇలా ఫ్రై అయిన వాటిని వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నిటినీ కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత చక్కగా కరకరలాడుతూ తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఇవి పది నుంచి పదిహేను రోజుల వరకు కూడా ఫ్రెష్గానే ఉంటాయి. ఇవి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి, చాలా తక్కువ ఆయిల్ తోటే మనం చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా కరకరలాడే సామలతో చెక్కలు అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.